మెస్సే నందు ప్రియ సహోదరి సహోదరులకు షలోమండి. మనకి ఇక ఇంకొక చిన్న వర్తమానం విందాం. అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయం ఏడో వచనంలో ఏమనుందంటే, ఆదివారం మేము రొట్టె విరిచినప్పుడు కూడినప్పుడు అని ఉంది. ఆ వచనం తీసుకొని చాలామంది ఆదివారం ఆదివారం రొట్టె విరచడం, తర్వాత ఆదివారమే అపోస్తలులు రొట్టె విరిచారని చెప్పడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే పదిహేను ఇంగ్లీష్ బైబిల్లో ఇది ఏమని రాస్తుందంటే, శనివారం రాత్రి మేము రొట్టె విరిచడం కూడినప్పుడు అని ఉంది. యూదుల కాలమాన ప్రకారంగా చూస్తే ఆదివారం అంటే శనివారం సాయంకాలం ఆరు గంటల నుంచి ఆదివారం సాయంకాలం ఆరు గంటల వరకు ఒక రోజు. అంటే ఒక రోజు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? సాయంత్రం ఆరు గంటల నుంచి మరుసటి సాయంకాలం ఆరు గంటల వరకు ఒక రోజు స్టార్ట్ అవుతుంది. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే the new English Bible అని ఒకటి ఉంది. ఆ బైబిల్ ఏం రాశాడంటే, శనివారం రాత్రి మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని ఉంది. అలాగే కంకార్డెంట్ వెర్షన్ అని ఒక బైబిల్ ఉంది. దాంట్లో ఏం రాశాడు? షబ్బాతు దినములలో ఒక దినము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని ఉంది. అలాగే ఇంకొక మూడో బైబిల్ చెప్తాను చూడండి, the New Testament by William Barclay. అతను ఏమని రాస్తున్నాడంటే, శనివారం సాయంత్రమున మేము సహవాస భోజనమునకు కూడినప్పుడు. అంటే అది కేవలం ఒక సహవాస భోజనమే కానీ అది ప్రభురాజు భోజన సంస్కారం కాదు. అలాగే నాలుగో బైబిల్ ఏంటంటే Good News for Modern Man. Good News for Modern మ్యాన్లో ఏమని రాశాడు? శనివారం సాయంత్రమున మేము సహవాస భోజనమునకు కూడినప్పుడు. అంటే అది కూడా ఒక ఫేర్వెల్ మీటింగ్లో కూర్చున్నప్పుడు. అంటే జనరల్గా సహవాస భోజనం అది ప్రభురాజు భోజన సంస్కారం కాదు. అలాగే ద డయాగ్లాట్ ఒక Interlinear translation by Ben Wilson అనే అతను రాసిన దాంట్లో ఏమన్నా సబ్బాతుల్లో మొదటన మేము రొట్టె విచ్చరకు కూడినప్పుడు అని ఉంది. అలాగే the Kingdom Interlinear Translation of the Greek Scriptures దాంట్లో ఏమైనా రాసిందంటే, సబ్బాతుల్లో ఒక సబ్బాతున మేము రొట్టె విచ్చరకు కూడినప్పుడు అని ఉంది. అలాగే న్యూ ఇంటర్నేషనల్ వెర్షన్ ఇంటర్లైనర్లో గ్రీక్ న్యూ టెస్ట్మెంట్లో ఏమి రాసిందంటే, ష షబ్బాతుల్లో ఒక షబ్బాతున మేము కూడినప్పుడు. షబ్బాత్ అన్నారు, సబ్బాత్ అనకూడదండి. సబ్బాత్ అనే మాట కరెక్ట్ కాదు, షబ్బాత్ అన్నారు, షబ్బాత్ ష, ఓకేనా. The Interlinear Hebrew Greek English Bible ఏం రాస్తుందంటే, షబ్బాతులలో ఒక షబ్బాతున మేము రొట్టె విచ్చరకు కూడినప్పుడు అని ఉంది. The Jewish new టెస్ట్మెంట్లో ఏమని రాస్తుందంటే, శనివారం రాత్రి మేము రొట్టె విచ్చరకు కూడినప్పుడు అని ఉంది. ఫెర్రర్ ఫెంటన్ వెర్షన్ అని ఒకటి ఉంది. అక్కడ ఏం రాస్తుందంటే, షబ్బాతులలో మొదటన మేము రొట్టె విచ్చరకు కూడినప్పుడు అని ఉంది. No Greater Love by Rochunga Pudaite అని ఒక అతను రాసిన ఈ న్యూ టెస్ట్మెంట్లో ఏం రాశాడంటే, శనివారం సాయంత్రమున రొట్టె విచ్చుటకు కూడినప్పుడు అని రాసింది. The Holy Bible Easy to Read Version by W B T C దాంట్లో ఏం రాసిందంటే, శనివారము మేము రొట్టె విచ్చుటకు కూడినప్పుడు అని ఉంది. అంటే the New World Translation of the Holy Scriptures వీడు కూడా ఏం రాశాడంటే వారములోని మొదటి దినము మేము సహవాస భోజనమునకు కూడినప్పుడు అని రాశాడు. ఇది ఎవరిదంటే జెహోవా విట్నెస్ల బైబిల్ అనమాట, the New World Translation of the Holy Scriptures దాంట్లో. అలాగే కింగ్ జేమ్స్ వెర్షన్లో ఏం రాశాడంటే వారంలోని మొదటి దినమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అంది. బైబిల్ కాలమాన ప్రకారం సాయంత్రం ఆరు గంటల నుండి మరుసటి సాయంకాలం ఆరు గంటల వరకు ఒక రోజు, పగలు పన్నెండు గంటలు ఉన్నాయని మెస్సయ్య గారు చెప్తాడు. కాబట్టి ఈ వచనాలన్నీ చూస్తుంటే శనివారం నైట్ శనివారం నైట్ వాళ్ళు ఒక సహవాస భోజనంలో కూడుకుని అక్కడ రొట్టి విరిచారు. వాళ్ళు రొట్టి విరవడం అంటే మనం మామూలుగా ఆహారం తిన్నారు అంతే, కానీ అది ప్రభురాత్రి సంస్కారం కాదు. మత శాఖలు అన్ని మత శాఖలు మాది మాత్రమే మత శాఖ కాదని చాలా గొప్పగా చెప్పుకునే క్రీస్తు సంఘం వాళ్ళు కూడా ఈ వచనాన్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. చాలా తప్పుగా అర్థం చేసుకుని ఏం చేస్తున్నారంటే ప్రతి ఆదివారం రొట్టె ఇరవడం. అలాగే బ్రదరన్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు, భక్త సింగ్ సహవాసం, ఇంకా కొన్ని సహవాసాలు ఉన్నాయి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఆదివారం రొట్టి ఇరిచారు అపోస్తలు అని చెప్పేసి ఆదివారం రొట్టె ఇరవడం మొదలుపెట్టారు. ఇవన్నీ తప్పుడు సిద్ధాంతాలు అన్నమాట. ఎంచేతంటే ఆయన పస్కా పండుగ రోజున అంటే మరణ దినానికి సాదృశ్యంగా రొట్టి ద్రాక్షరసం ఇచ్చాడు తప్ప ఈ ఇవి చూసి ఇవన్నీ కూడా మనకేం చూపిస్తున్నాయంటే శనివారం సాయంత్రము అంటే ఆదివారం, అంటే నైట్ అంతా కూడా ఆదివారం, ఆ నైట్ జరిగిన సన్నివేశం. ఆ తెల్లవారిన తర్వాత అపోస్తలైన సౌలు గారు ఓడ ప్రయాణం చేసి వెళ్ళిపోతాడనమాట. ఆ రాత్రి ఏం జరిగిందంటే సౌలు రొట్టె విచ్చుటకు అంటే ఆహారం తినుటకు అర్ధరాత్రి వరకు ప్రసంగం చేశాడు. మేము కూడిన మేడగదిలో అనేక దీపములు, అది అంతా రాత్రి వేళ జరుగుతున్న సన్నివేశం. ఐతుకు మూడవ అంతస్తు నుండి పడిపోయాడు. సౌలు క్రిందికి వెళ్ళి అతన్ని పైకి తెచ్చాడు. మరలా రొట్టె విరిచి అంటే మరలా ఆహారం తిన్నారు. అంటే అక్కడ రెండుసార్లు మరి ప్రభుత్వ సంస్కారం చేశారంటే కాదు, ముందు ఆహారం తిని కూర్చున్నారు, మరలా మధ్యరాత్రి కూడా మరలా ఆహారం తిన్నారు. తెల్లవారు వరకు విస్తారంగా సంభాషించి తెల్లవారుజామున బయలుదేరాడు. చిన్నవాడిని బ్రతికించి వారికి విశేషమైన ఆదరణ కలిగించాడు. తెల్లవారిన తర్వాత బయలుదేరాడు. సహోదరులను అస్సులో కలుసుకున్నాడు. ఓడ ఎక్కి మితిలేనికి వెళ్ళాడు. కనుక ఆదివారం పగలంతా ఈయన ప్రయాణాలు ఉన్నాడు. ఆదివారం ఎక్కడ ఆరాధనలు చేసలేదు. కాబట్టి ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు అపోస్తలులు గారు ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో రొట్టి విరిచాడు, రొట్టి విరిచాడు. ఏ రొట్టి విరిచాడు? అర్థమైందండి ఇది ఈ ఇలా వీళ్ళ భోగోతమైన మాటలు. కాబట్టి ప్రతి వాక్యాన్ని పరిశీలించైతే అక్కడేమైనా అక్కడేమైనా అపోస్తలులు గారు ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో ఆయన రొట్టి విరవలేదు, రొట్టి ద్రాక్షరసం ఏమి తినలేదు. అది ప్రభురాత్రి భోజన సంస్కారం కాదు. ప్రభురాత్రి భోజన సంస్కారం అనేది సంవత్సరానికి ఒకసారి తప్ప వారం వారం కాదు, ఆదివారం అసలే కాదు. ఓకేనండి. మీకు ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి. నా phone number nine eight four nine three eight five zero three eight. ఓకేనండి. అందరికీ సెలవు.